Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఒకటి ఆల్రెడీ ఉద్యోగాలలో ఉన్న వాళ్ళకి ఫస్ట్ తారీఖు వరకు జీతం పడట్లేదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి 15, 20 తారీఖు వచ్చినా సరే జీతాలు పడట్లేదు కాబట్టి వాళ్ళందరూ గుర్రుగా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సచివాలయంలోనే 1,00,000కు పైచిలుకు ఉద్యోగాలు తీశారు అంటున్నారు కాబట్టి ఈ 1,00,000 మంది ఖచ్చితంగా అంటే ఆ ఫెయిత్ఫుల్నెస్ చూపించుకుంటారు కదా, వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమే అంటున్నారు.
అమ్మా, యాంటీ ఇన్కంబెన్సీ అనేది ఖచ్చితంగా దీనికి పనిచేస్తుంది. అంటే ఏంటంటే కొన్ని ఓట్లు అనేవి తప్పకుండా పక్కన పడేదానికి ఆస్కారం ఉంటుంది. వన్ సైడ్ ఓటింగ్ జరిగిందని మనం చెప్పటం. రాష్ట్రంలో ఓట్లు వేసిన వాళ్ళల్లో కులాల వారీగా ఓట్లు వేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే కాపులు, బలిజలు 67 లక్షల మంది ఉన్నారు టోటల్గా.
ఓకే.
వాళ్ళల్లో 80% ఓట్లు పోల్ చేశారనమాట. మొన్న పోల్ చేసిన ప్రకారము ఈ కాపులు వచ్చి 54 లక్షల మంది ఓటు చేశారు.
ఓకే.
54 లక్షల మంది. ఎస్సీ మాల వచ్చి 35 లక్షల మంది, మాదిగ వచ్చి 25 లక్షల మంది చేశారు. మొత్తం 61 లక్షల మందిలో 61 లక్షల మంది 80% లెక్కలో, 80% లెక్కలో దాదాపు 61 దగ్గరికి నియర్గా 60 లక్షల మంది పోటీ చేశారు, వేశారు ఓట్లు. రెడ్డి కమ్యూనిటీ వచ్చి 27 లక్షల వరకు ఉన్నారు. వాళ్ళు 80% ఓటింగ్ అయితే చేస్తున్నారు. యాదవులు వచ్చి 25 లక్షల మంది ఉన్నారు. వాళ్ళలో 80% అంటే 20 ల్యాక్స్ వాళ్ళు అయితే ఏమి, ముస్లింలు ఖచ్చితంగా 23 లక్షల మంది రాష్ట్రంలో ఉన్నారు. ఈ 23 లక్షల మంది లో బీజేపీ వల్ల ఖచ్చితంగా కూడా ఆ ఓటు అటు కన్సాలిడేట్ అయ్యేదానికి, అటు పోయేదానికి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఉండదన్నమాట.
అవకాశం ఉందంట.
అదనమాట. కమ్మ వాళ్ళు వచ్చి 18, 19 లక్షల 87 మంది ఉన్నారు. గౌడు కులస్తులు 19,78,000 మంది ఉన్నారు. వీళ్ళలో 80% మనం లెక్కేస్తే కాపులు 54 లక్షల మంది ఉన్నారన్నమాట. 54 లక్షల మంది పోల్ చేశారు. ఏ లెక్క ప్రకారం 80 లక్షల ప్రకారం పోల్ చేసిన వాళ్ళల్లో వైఎస్ఆర్సిపి అనేది 10% వేసుకుంటాం. ఎందుకంటే janasena అనేది ఒక ఫ్యాక్టర్ ఉంది కాబట్టి.
ఓకే.
గతంలో 2019లో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి 47% ఓట్లు పడినాయి. 2019లో janasena ఉన్నప్పటికీ కూడా 2019లో 47% ఓట్లు కాపులు వేస్తున్నారు. ఇప్పుడు మనం వాళ్ళల్లో మనం తీసుకునేది వచ్చి ఓన్లీ కేవలం 10% మాత్రమే తీసుకుంటున్నాం. పోలైన ఓట్లలో 10% అంటే 5,40,000 తీసుకున్నాం. ఎస్సీ మాల వాళ్ళందరూ 61 లక్షల మంది పోల్ చేశారు. వాళ్ళల్లో 60-40 బేసిస్లో తీసుకున్నాం. ఒకవేళ వాళ్ళు ఏదైనా కొత్త స్కీములు ఏదో ఎక్స్ట్రాలు చెప్పున్నారు కదా వీళ్ళు, ఇప్పుడు జగన్ స్కీములు ఉన్న 60 వచ్చి జగన్ చేసిన జగన్పై విశ్వాసం ఉన్నోళ్ళు 60% మంది ఉండొచ్చు.
రైట్.
కూటమి మీద విశ్వాసం ఉన్నోళ్ళు ఉండొచ్చు అనమాట. వీళ్ళల్లో 36 లక్షల మంది తీసుకున్నాము. రెడ్డిస్ 20 లక్షల్లో ఖచ్చితంగా వచ్చి 16 లక్షల ఓట్లు మాత్రం 20లో 80% తీసుకున్నాం. కమ్మ కులస్తుల్లో 17 లక్షల మందిలో మనం తీసుకుంది కూడా 1 lakh only తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నాం అంటే ఈ 1 lakh తీసుకునేదానికి ఏంటంటే ప్రధానంగా కొడాలి నాని ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. కొడాలి నాని, అదేవిధంగా కేసీ నాని అనేవాళ్ళు, కొంతమంది కమ్మ వర్గీయులు కూడా కొంచెం నిలబడి ఉన్నారు. కానీ క్రాస్ ఓటు 1 lakh అనేది చాలా మైనర్ థింగ్ అనమాట.
సో అక్కడైతే క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశం ఉంది అంటారు.
అక్కడక్కడ క్రాస్ ఓటింగ్ కొంచెం జరిగేదానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వైశ్యులు వచ్చి 10,00,081 మంది పోల్ చేశారు. వాళ్ళల్లో వైసీపీ పోయినసారి కూడా వాళ్ళు 53% tdp కి వేశారు, ఈ పార్టీకి తక్కువ వేశారు, ఇది వైఎస్ఆర్సీపీకి వేశారు. వాళ్ళల్లో మనం 2 లక్షలు తీసుకున్నాం. ఫిషర్మెన్ కమ్యూనిటీ 15 లక్షల మంది ఉన్నారనమాట. వాళ్ళల్లో వచ్చి మనం అత్యధికమైన శాతం, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన చాలా వెసులుబాట్లు అవి చేస్తున్నాడు కాబట్టి 12 లక్షల మంది వరకు వాళ్ళు ఓటేసింది. గౌడ్లు 50%. ఇక్కడి నుంచి మనం ఇతర కులస్తులు, యాదవులు అయితే ఏమి, ఇతరత్ర ఉండే కులాలు ఉండే అన్నీ ఉన్నారు. ఉప్పర జాతికి చెందిన వాళ్ళు ఉన్నారు, యానాదులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మనం 50% మనకు పోల్ చేశారు వైఎస్ఆర్సీపీకి అని అనుకుంటే, ఇలాగ రాష్ట్రం అంతా పోలింగ్ అయిన ఓట్లు వాటి శాతాన్ని చూస్తే దాదాపు 1,50,00,000 నుంచి 1,60,00,000 ఓట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉందని చెప్పవచ్చు.
ఓకే.
ఉంది. దీనికి ఏంటంటే, దీనికి ఒకటే ఏంటంటే మొత్తం పోలైన ఓట్లు వచ్చి 3,22,00,000. 3,22,00,000లో 1,50,000 చెప్తున్నారు కదా, 170 వాళ్ళకి రావచ్చు కదా అంటే, ఇప్పుడు వాళ్ళకి ఎక్కువ ఎక్కడైతే కాపులు ఎక్కువ ఉంటారో, ఎక్కడైతే కాపులు ఎక్కువ పోల్ చేస్తారో అక్కడ ఎక్కువ మెజార్టీలు రావచ్చు, అక్కడ ఎక్కువ మెజార్టీ రావచ్చు ఒక్కొక్క దగ్గర.
ఎస్.
ఇప్పుడు గతంలో చూసుకుంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అనే దానికి గత 2019 ఎన్నికల్లో దాదాపు 79 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో 20,000 పైన మెజార్టీ, 20,000 నుంచి జగన్ గారు 90,000తో గెలిచారు. అదేవిధంగా 50,000, 30,000 ఇలా గెలిచిన వాళ్ళు 20,000 పైన గెలిచిన వాళ్ళు 79 మంది ఉన్నారు. వీళ్ళు ఎలా చేసినా యాంటీ ఇన్కంబెన్సీ ఏది లెక్కేసినా కూడా వీళ్ళల్లో కొంత శాతం వరకు ఓట్లు పడేదానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఈ 79 కాకుండా మిగతా 10,000ల్లో చాలా ఉన్నాయన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా రాయలసీమలో ఇప్పుడు రాయలసీమ కర్నూలు జిల్లా నుంచి మనం తీసుకుంటే అప్ టు ప్రకాశం వరకు స్ట్రాంగెస్ట్ ఓటు బ్యాంకు వైఎస్ఆర్సీపీకి ఉన్న ఏరియాలు ఇవి.
Right.
Last ఎన్నిక కానీ 2014లో జరిగిన ఎన్నికను కానీ మనం బేరీజు వేస్తే ఈ రెండు ఈ ఏరియాల్లో ఈ 6 జిల్లాల్లో, ప్రకాశం వరకు 6 జిల్లాలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కొత్త జిల్లాలు కాకుండా పాత జిల్లాలు. ఈ 6 జిల్లాల్లో దాదాపు ఇప్పుడు జరిగిన ఎన్నిక ప్రకారం ఇంత టైట్గా జరిగింది, యుద్ధం అన్నారు, సిద్ధం అన్నారు, అదన్నారు, ఇదన్నారు కాబట్టి తప్పకుండా వైఎస్ఆర్సీపీకి 55 నుంచి 60 స్థానాలు రావచ్చు. 78 స్థానాలు ఉన్నాయి వీటిల్లో వస్తాయి.
Okay.
అక్కడి నుంచి చూసుకుంటే మనము లాస్ట్ టైం పోలైన ఓట్లు చూసుకుంటే గుంటూరు జిల్లా అయితే ఏమి, గుంటూరు జిల్లాలో దాదాపు 5-6 కాన్స్టిట్యున్సీల్లో 30,000 పైన మెజారిటీలతోనే గెలుచున్నారు జనాలు. అదేవిధంగా కృష్ణా జిల్లాలో కొన్ని రూరల్ ప్రాంతాలు ఉంటాయి అన్నమాట, ఎస్సీ ఎస్టీలు ఉండే ప్రాంతాలు అయితే అదేవిధంగా వెస్ట్ గోదావరి జిల్లాలో చింతలపూడి అయితేమి, అక్కడ గోపాలనగరం అని అయ్యని ఇవన్నీ ఉంటాయి. మన ఇది కొవ్వూరు ఎస్సీ నియోజకవర్గం, వీటిలన్నింటిలో కూడా మంచి మెజారిటీ వచ్చిందనమాట లాస్ట్ టైం. వచ్చిన ప్రకారము ఏ కులస్తులకైతే జగన్ న్యాయం చేశాడో, ఏ కులస్తుల యొక్క నిరంతరం వారి కోరించే కొంచెం కొన్ని కొత్త కొత్త స్కీములు పెట్టి విద్యా దీవెనని, ఆ దీవెనని, మహిళలకి స్థలాలు అయితే ఇవన్నీ రిజిస్టర్ చేయడం, ఇల్లు కట్టుకునే దానికి స్థలాలు రిజిస్టర్ చేయడం అయితే ఇతరత్ర ఇవన్నీ ఉన్నాయి. కొంతమంది చెప్తుంటారు ఈ బ్రాందీ లిక్కర్ తాగి అది ఇది అని చెప్పి. ఈ బ్రాందీ లిక్కర్ ఈ తాగే వాళ్ళ శాతము, చీప్ లిక్కర్ తాగే వాళ్ళ శాతం చాలా తక్కువే ఉంటుంది. ఎవరన్నా ఎంప్లాయీస్ ఉద్యోగం ఎవరన్నా అంటే ఎంప్లాయీస్ అంటే ఈ డైలీ కూలీ Wages వాళ్ళు సాయంకాలం ఏదో సంతృప్తి కోసం పోతారు.
Yes.
ఏ రకంగా చూస్తే కూడా మహిళలు అలా తరలి వచ్చేదానికి కారణం ప్రధానంగా వైఎస్ జగన్కి తమ యొక్క విధేయతని చాటి వారికి వైఎస్ జగన్కి ఓటు వేశారని చెప్పేదానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా దాంట్లో చెప్పేదానికి ఎట్టి పరిస్థితుల్లో దాంట్లో అనుమానమే లేదు.